రెడీగా ఉండాలి. రెండో కానీ చిన్నగారు. ఆ! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ! కేక, ఆ, ఆ, ఆ! ఆ! పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషాలు ఉన్నది. లైన్ బయట పోయిందన్న నీళ్ళు. ఆ! కేక, ఆహా! ఆ! ట్రాక్టర్ రెడీ చేస్తున్నా.
వాంచి తాగుతా.
ఆ! ఆ! కేక, ఆ, ఆ, ఆ!
ఇది తెల్లారి పోలాగుంది.
రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల రెండు అడుగులు లాగితే పాత రికార్డు బ్రేక్ చేసినట్లయితే.
ఆ? ఆ, వచ్చారు వచ్చారు.
ఆ! కేక, ఆహా, ఆహా,
చల్లబడతాయి.
ఆ!
అయిపోయి. ఆహా, మొండికి వచ్చాయి.
కేక, మీకు సమయం ఒక్క నిమిషమున్నది.
పోతాది యాభై నిమిషాలు
ఒక నిమిషానికి పోతుందిలే.
ఆ! కేక, ఆ, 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 ఆ. జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆ! ముప్పై సెకండ్లు,
పోతాయిలే, ఆ పక్కకు పోతాయి.
ఇరవై సెకండ్లు,
పోదు.
పది సెకండ్లు
నల్లది పోతుందిరా బానే.
పోయిందిలే పోయిందిలే.
పోయిందిలే, వాంచి వాంగిరబ్బా.
సమయం పూర్తయినది.
అదే అయిపోయింది ఆడికి.
చాలు, వీడియో అయిపోయిందిలే ఆడికి.
పోలా పోలేదు,
పోయింది ఆడ ఏంది?
పోయిందిలే, ఇంకా పోయింది అదో. ఇంకా ఏంది అయిపోయింది ఆడికి.
నాకు సంతృప్తి, గుండెలో సంతృప్తి చాలా ఉంది, ఆనందం భలే ఉంది.
పోతుంది, బాగా చేస్తాడు వీడియో. వీడియో బాగా ఇచ్చాడు. ఏంది నువ్వు ఎక్కువ డాక్టర్
కుదరదు, కుదరకే కుదరదు, వానికి మంచి పెడతా.
వీడియోలు అండది సార్. Video video
అవి చూస్తాడు కదా, అవి నా ఎత్తున్నాడు, సుమారు నా ఎత్తు ఉంటాడు. అవి ఇంచుంచు same same to same.
comedy comedy video.
మా నాన్న పుట్టాలి, నా హైట్ కావాలంటే మా నాన్నకు పుట్టాలి,
నేను కొట్టాల
మా నాన్నకు పుట్టాలి. మరి ఎవరు నాన్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బట్టి వాళ్ళ హైటు రేటు ఉంటారు.
నేను అయితున్నాడు.
మా నాన్న ఎనిమిది అడుగులు, నేను ఆరు అడుగులు, మా అన్నయ్య ఆరు ఆరు రెండు అడుగులు. మా అన్నయ్య
నమస్తేనా?
పూజారి బా, మా పూజారి. ఏయ్ పూజారి,
జీన్స్ బట్టి హైటు వెయిట్.
గుర్తుపడ్డారా పూజారి?
ఇదిడా
ఈడ ఎవరు?
రోజు
లొట్టగాడ పుల్లయ్య.
ఈడ లొట్టగాడు. ఏయ్ చూడరా, హాయ్ చెప్పు. ఎలా ఉన్నాయి అడుగు వీడియోలు
మామూలు కాదు ఇది. ఆంధ్ర నా డబ్బులు కలుపుకొని తాగి ఇంటి వాళ్ళు పనుకొని
అడుగురా.
లేదు పుల్లయ్య పోయాను.
అబ్బా, నా ఎదురు వచ్చేయండి, మీరు కేకలు లేదు.
లైఫ్ లాంగ్ కానీ తిరిగి డబ్బులు ఇయ్యను, కానీ ఇస్తా.
రెడీ రెడీ, ఇంకోటి ఇంకోటి.
కానీ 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 నువ్వు చేసిన సహాయం చేసావా, నా మీద గౌరవంతో ఇచ్చావు.
వచ్చినాయా భాస్కర్ అంటే బయటకు ఎదురున్నాయిగా
అది ఆ సహాయం అది
ఎక్కువ ఎదురున్నాయా?
నా మీద అభిమానంతో ఇచ్చావు.
నువ్వు నిలబడుకున్నాయంటే నాకు పోయే నీకు అని వస్తుందా?
ఏయ్ లొట్టగా
సంగల్పల్లి తగ్గించపల్లి రారా.
సెంటర్ శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గార్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని లాగిన ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు అడుగులు.
ఈ తప్పలేటు ఉన్నాయి.
పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదవ రౌండ్లో రెండు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత.
రా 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 రా.
రెండో జతగా పోటీకి రెడీగా ఉన్నాయి.
నేను ఫోన్ వాడతా సార్, నేను వాడతా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారిని శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవనీయులు కాశిరెడ్డి నాయన దేవస్థానం చేరినటువంటి పాలగిరి క్రాస్ లో వెలసినటువంటి కాసిరెడ్డి నాయన దేవస్థానం చైర్మన్ కటికం లక్ష్మిరెడ్డి గారు
రెండో కాడే.
లక్ష్మీరెడ్డి
మరియు కొత్తపల్లి వాస్తవ్యులు వద్దిరెడ్డి కృష్ణారెడ్డి గారు ఇరువురు ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఇరువురిని ఆహ్వానిస్తున్నాం.
ప్రైజ్ యాభై వేలు.
ఈ కమిటీ
ఇడికి నీ ముందుకునే రారా.
కొత్తపల్లి వాస్తవ్యులు వద్దిరెడ్డి కృష్ణారెడ్డి గారు సివిల్ సప్లై డైరెక్టర్ గారి తండ్రి,
ఏంది కర్ర పట్టుకున్నా?
ఉంది కమిటీ మీద దగ్గర
అలాగే కాసిరెడ్డి నాయన దేవస్థానం చైర్మన్ అయినటువంటి కటికం లక్ష్మిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
దాంట్లో అయిపోలే చేయండి అయిపోయి
నేను కావాలి.
అందరినీ పో ఎత్తి నీలే మాట్లాడుతుంది.
సెలవుదన
నెంబర్ లేదు మండ లేదు.
నువ్వు మీరు
అది రెండో చేత అది సైజు మారదా
కర్ర పుల్లయ్య అన్నాడు లేడు అసలు. నెంబర్ తెంగాలి నువ్వు.
లాయితో తెలుస్తుంది ఎన్ని లాగినాక మేమన్నా తోలుదాం.
మైక్లో చెప్తావా? అదో వచ్చాడు పద అయిపోయినా ఇదేడా ఇత్తల అయిపో మైక్ జైలు పెట్టుకోండి అప్పుడు.
అది అయిపోలే చూడండి చాడా
ఉండు, టైం చేసుకున్నా.
ఏమని చెప్తుండా?
ఎక్కడ బాగుంటే
రగ్గులు అయితే ఏడికి పోయినా పరుచుకొని ఉంటా అని
రగ్గులు అయితే ఏడైనా కప్పుకోవచ్చు.
ఈ రమ్యాలు యాడ ఎద్దుల పందెం మీద చాలా వాళ్ళు వచ్చింటాయి.
నెక్స్ట్ మూడో చేతకు అరే కప్పుతాడు చాలా బాగా గుమ్మున్నారు మీరు ఎవరు
వచ్చినారా నువ్వు?
ఒకటే వచ్చేది అది.
మనకి ఈతపల్లి, మనకి ఈతపల్లి ఉంది అబ్బి, ఈతపల్లి ఉంది.
మీరు అప్పుడు మీరు అప్పుడు సపోర్ట్లు గిప్పులు కొట్టాకరి
వర్ధిరెడ్డి కృష్ణారెడ్డి గారు కొత్తపల్లి, కటికం లక్ష్మిరెడ్డి గారు వీరనారాయణపల్లి, పాలగిరి దేవస్థానం
అది వస్తే
లాస్ట్లోనా?
అది
ఆ రైతుకు శాలువాతో సన్మానిస్తున్నారు. గట్టిగా చెప్పండి పెట్టాలా? మీరు ఇంతమంది తాళ్ళ తాళ్ళు ఎట్టు కట్టారు, మీరు కూడా బయటికి వెళ్ళాలా?
లాస్ట్లో ఈ ఊరిదే చెప్పా
దాటుకోవాలి మీరు గుంపు తాళ్ళు దాటుకోవాలి మీరు ఎంట్రన్స్ లో.
సైడ్ వాడి సైడ్ వాడి.
సైడ్ రారా, సైడ్ రా. సైడు.
ఎవరు కాలే మాది కొనాలి పల్లె
తెంగుతాను.
గమ్మున రా నువ్వు ఎందుకు?
ఆడ కాజే కడితే ఏమరు సార్ ఆరాధన
ఇరా సైట్ రాబోయ్ నువ్వేంది?
ఈ కమిటీ మ్యాన్ అడుగు బా, మమ్మల్ని ఏముంది?
సైడ్ కొట్టాడు అక్కడ సైడ్ వాడి
ఓ కమిటీ మ్యాన్ మందులు రాని ఆ గీత దొక్కినాకు
నువ్వు కమిటీ మెంబరా నువ్వు?
దా మంచి ఎక్కాడు.
అక్కడ వాళ్ళందరూ అక్కడ
సర్కస్ చేస్తున్నారు.
గీత గీత దాటద్దు.
మరి నువ్వు మా బయటికి రా,
లోపలికి రా, లోపలికో.
అయిపోయి ఉన్నాడు జీవన్ జ్యోతి డ్రైవరు.
బ్యాండ్ కొట్టని బెదురుకుంటుంది.
అది అది రాత్రి పో, నిన్న మంగళవారం అని బెదురుకుంటుంది.
ఎవరు పూసేది? కల్పన లేదా?
శబ్దం రావలేరు స్వామి, బుల్లెట్ శబ్దం రాదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో. మూడవ జత వారు రెడీగా రావాలి. పోతురెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, సుగుమంచుపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి మూడో కాడి.
పొట్టులు చూడు దాన్ని ఎట్లున్నా.
ఎవరు పొట్టేలు ఎదిరా నేను పట్టుకురా చెప్తా ముందు.
మీ మార్కులు వేసేది ఎక్కడ ఆడనా?
వాళ్ళ ఎప్పుడు అది వచ్చేస్తుంది పొట్టేలు, అది పట్టుకురా.
మార్కులు వేసి ఆడనా? అటు పోతాయి.
పెట్రోలు
పెట్రోల్ కావాలా పొట్టేలు కానీ
ఆడపట్టి లట్టి
ఎత్తులు ఉంది లేరు మీకే కనపడాలి. కమిటీ మెంబర్ నువ్వు ఇక్కడ చూసా.
సెల్లులో వచ్చేది అదేనా? చూపించే పొట్టేలు
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జతకు ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏటికాడ అది కాడి కట్టి రెండు పొట్టేలు అయ్యా.
ఒకరోజు దాని వెనకబడి తెచ్చుకున్నారు వాళ్ళు పొట్టేలు ఉంది ఒకటి. పొట్టేలు పోతుంటే అయ్యో
బొజ్జిన పక్క బలం
మూడో కాడి బయలుదేరి రావాలి, నాలుగో కాడి రెడీగా ఉండాలి.
అప్పుడేనా
రెడీ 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 రెడీ. బా కమిటీ మెంబర్ రైలు అంటారు.
ఏంది రయ్యి?
రెండో వాటికి ఆమె ఆడతారా? ఇది ఎరగడుగులే ఎరగదు కదరా అది.
ఇంకా ఇంకా అదా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జతకు ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అలా
గోలా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోతురెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, సుగుమంచుపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.
ఏ రెడ్డి ఎర్రారెడ్డి గారు నాలుగో జత రెడీగా ఉన్నారు.
నువ్వు అదే నువ్వు అదే చేతనా? ఏం పప్పులా ఏంది శనక్కాయ పప్పులా? మరి ఇంత నాకు తింటే
ఆ!
మెత్తగా పోతాం రే.
మనకి లేవలేదు మీ ఎద్దులు ఎందుకు?
ఏంటి లేవురా?
కేక! ఆ! ఆ!
వాడు పోనీలే. నెక్స్ట్ నీ ఎద్దులు రెడీగా ఉండవు.
ఇదేంటంగా రెప్పించాను అసలు ఇంచు కూడా కదా నాకు.
లేదంటే అయ్యేది ఒక ఎనుము, నీది ఒక ఎనుము.
అంటే ఇన్ని రెండు ఎద్దులు
ఉందా? సరిపోతాయిలే. లాస్ట్ ప్రైజ్
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కానీ కాళ్ళ దింగుతా ఉంటే పరిగెత్తారు అవి మెట్టు పట్టుకుని
అంటే అయ్యే అయ్యే బాగా లాగినాయి.
ఆ!
రా రెడీ ఉండవు రైనా
కేక! పోతురెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు సుగుమంచపల్లి వారి జత రావాలి.
డై ఆన్సర్.
కేక! ఆహా!
దౌకా సినిమా చాలేరు కదా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నాలుగు అయినా నాలుగు నాకనే
మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
టైం మార్చేయి, టైం తక్కువ అవుతుంది.
పోతురెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు సుగుమంచపల్లి వారు రావాలి.
మెట్లు పోదనా ఇడిచిదే.
ఆ!
కమిటీ మిమ్మల్ని స్ప్రైట్ దెబ్బరు వద్దా?
వద్దులే.
కేక! ఆహా! ఆ!
ఫస్ట్ లాగినట్టే బాగా బాగా లాగినాయి. ఫస్ట్ లాగినట్టు
ఫ్రీగా వస్తాడా?
ఇది
ఆహా!
ఎవరు రాలే.
అడుగు ఇటు తిరిగి అడుగు లొట్టగా. ఏమి
పోయినాడు.
వచ్చాలే చెప్పు. Okay bye.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని.